హలో అమేజింగ్ పీపుల్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇవాల్టి వీడియోలో వచ్చేసి కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కృష్ణ వేసుకునే blouse hand model cutting and stitching అయితే సింపుల్ ప్రాసెస్లో మీకు అర్థమయ్యే విధంగా అయితే చూపించబోతున్నాను. నార్మల్గా మనం బ్లౌజ్ హ్యాండ్స్ని ఏ విధంగా అయితే ఈజీగా కటింగ్ చేసుకుంటామో అదే విధంగా ఈ మోడల్ హ్యాండ్స్ని కూడా మనం కటింగ్ చేసుకోవచ్చు అనమాట. దీనికోసం మనం ఎలాంటి పేపర్ కటింగ్ అనేది అవసరం లేదు. డైరెక్ట్గా క్లాత్ మీదే మీకు టైం అనేది సేవ్ అయ్యే విధంగా ఏ విధంగా కటింగ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ డిజైనర్ హ్యాండ్స్ని కటింగ్ చేయడానికి మనం ఫ్యాబ్రిక్ ఎలా తీసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, నేనైతే డైరెక్ట్గా బ్లౌజ్ మొత్తం చూపించబోతున్నానండి. అంటే ఈ వీడియోలో మీకు only hands cutting and stitching మాత్రమే చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో వచ్చేసి కృష్ణ వేసుకునే బ్లౌజ్ మొత్తం కటింగ్ మొత్తం కూడా వచ్చేస్తుంది అనమాట. హ్యాండ్స్తో కలిపి కటింగ్ మొత్తం వచ్చేస్తుంది. సో దానికోసం నేను ఫ్యాబ్రిక్ ఎలా తీసుకున్నానో చూపిస్తాను. ఇది వచ్చేసి ఫస్ట్ మనకి శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అనమాట. ఈ పీస్ తోటి అయితే నేను బ్లౌజ్ స్టిచ్ చేసుకోవట్లేదు. ఈ పీస్లో నుంచి మనకు కావాల్సిన వరకు క్లాత్ తీసుకొని మనం ఈ హ్యాండ్స్ అయితే డిజైన్ చేసుకోబోతున్నాము. ఇక్కడ నేను శారీలో వచ్చిన ఆపోజిట్ కలర్ లో హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకున్నాను. ఇక్కడ చూసారు కదా, ఇది ఇది వచ్చేసి హాఫ్ పట్టు క్లాత్ అనమాట. వన్ మీటర్ మీద మనకి కొంచెం ఎక్కువే ఉంది క్లాత్ అనేది, బట్ మనకి వన్ మీటర్ అయితే సరిపోతుంది అనమాట. సో మనకు కావాల్సిన వరకు యూజ్ చేసుకుందాము ఈ బ్లౌజ్ కోసము. నెక్స్ట్ వచ్చేసి లైనింగ్ అయితే తీసుకున్నాను నేను. నా దగ్గర ఉన్నటువంటి బ్లౌజ్ పీసెస్ని దీనికి లైనింగ్ కోసం యూజ్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ సపరేట్గా లైనింగ్ అనేది కొనలేదు. ఒకవేళ మనం లైనింగ్ తీసుకోవాలి అనుకుంటే ఒక వన్ మీటర్ కాటన్ లైనింగ్ అయితే తీసుకోవాలి ఈ బ్లౌజ్ కోసము. చూసారు కదా, ఇది వచ్చేసి two by two blouse piece అనమాట. నార్మల్గా మనకి బ్లౌజ్ పీసెస్ పెడుతూ ఉంటారు కదా, సో ఆ కలర్వి నా దగ్గర ఉంటే ఇవైతే తీసుకున్నాను. ఒక టూ బ్లౌజ్ పీసెస్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఇవి ఎయిటీ పాయింట్స్ కన్నా తక్కువ ఉంటాయి, మనకి కావాల్సిన వరకు యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటివి మనం వదిలేయడం కన్నా కానీ మనం బ్లౌజెస్ స్టిచ్ చేసుకునేటప్పుడు లైనింగ్ లాగా అయినా సరే యూజ్ చేసుకోవచ్చు ఇలాంటి బ్లౌజ్ పీసెస్ని. ఇలాంటివి మనకి నార్మల్గా పెడుతూ ఉంటారు కదా, సో క్లాత్ సరిపోదని చెప్పి ఇవి స్టిచ్ చేయించుకోకుండా వదిలేస్తారు. మీ దగ్గర కానీ సేమ్ కలర్వి టూ పీసెస్ ఉంటే మనం బ్లౌజ్ అనేది స్టిచ్ చేయించుకోవచ్చు అనమాట. లేదా మనం లైనింగ్గా అయినా సరే యూజ్ చేసుకోవచ్చు ఇలాంటి బ్లౌజ్ పీసెస్ని. అండ్ అలానే మనకి శారీలో వచ్చిన క్లాత్ ఉంది కదా, సో దానికి లైనింగ్ కోసం ఒక పావు మీటర్ లైనింగ్ అయితే తీసుకోవాలి మనం. అంటే డిజైనర్ డిజైన్ వస్తుంది కదా హ్యాండ్స్కి, అక్కడ వేయడం కోసం అనమాట. ఎగ్జాక్ట్గా మనం లైనింగ్ అయితే యూజ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఆది బ్లౌజ్ అయితే తీసుకున్నాను. పర్ఫెక్ట్గా ఉన్న ఆది బ్లౌజ్ అయితే మనం ఒకటి తీసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఈ ఆది బ్లౌజ్ మెజర్మెంట్స్ తోటే మనం హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసి స్టిచ్ చేసుకోబోతున్నాము. మీకు నెక్స్ట్ వీడియోలో వచ్చేసి టోటల్ బ్లౌజ్ కటింగ్ మొత్తం కూడా వచ్చేస్తుంది అనమాట. అంటే హ్యాండ్స్ బ్లౌజ్ రెండు మొత్తం కటింగ్ మొత్తం స్టిచ్చింగ్ మొత్తం వచ్చేస్తుంది. సో ఆ వీడియోస్ కూడా చూడటానికి ట్రై చేయండి. ఇప్పుడు మనం కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కృష్ణ వేసుకునే బ్లౌజ్ హ్యాండ్ డిజైన్ని ఏ విధంగా కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలో చూసేద్దాము.
ఇక చూసారు కదా, ఈ ఆది బ్లౌజు శారీ పీసెస్ తీసి పక్కన పెట్టేస్తున్నాను నేను. ఫస్ట్ అయితే మనం లైనింగ్ క్లాత్ తీసుకొని హ్యాండ్ని అయితే కటింగ్ చేసుకుందాము. ఫస్ట్ నేను హ్యాండ్ కటింగ్ అనేది చూపించేస్తున్నాను మీకు డైరెక్ట్గా. చూడండి, ఒక బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను నేను. ఓన్లీ హ్యాండ్ మాత్రమే ఈ బ్లౌజ్ పీస్లో తీస్తాను అనమాట. ఇంకొక బ్లౌజ్ పీస్ ఉంది కదా, దాంట్లో వచ్చేసి మనకి బాడీ పార్ట్ అంటే ఫ్రంట్ బ్యాక్ అయితే వచ్చేస్తుంది బ్లౌజ్ కటింగ్ కోసం. సో అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను అన్నాను కదా, సో దాంట్లో అయితే మీరు వాచ్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, హ్యాండ్ కటింగ్ కోసం నేను వచ్చేసి ఇట్లాగా క్లాత్ని ఫోర్ ఫోల్డ్ అయితే వేసుకున్నాను. మనకి కింద వైపున ఈక్వల్గా ఉండేలాగా హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే ఈ విధంగా కటింగ్ చేసేసుకోవాలి మనం. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను హ్యాండ్కి వచ్చేసి పైపింగ్ చేస్తున్నాను కాబట్టి ఒక పావు ఇంచు మాత్రమే ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసుకున్నాను అనమాట. ఒకవేళ మీరు తిప్పుకునే పని అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే క్లాత్ అనేది ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే తీసుకోండి. ఇక టోటల్గా హ్యాండ్ లెంత్ వచ్చేసి నేను నైన్ ఇంచెస్ అయితే తీసుకోబోతున్నాను. మనం నైన్ ఇంచెస్ కానీ ten inches ten and half inches వరకు అయితే హ్యాండ్ హ్యాండ్ లెంత్ అనేది తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను హ్యాండ్ లెంత్ వచ్చేసి కరెక్ట్గా టెన్ ఇంచెస్ నైన్ ఇంచెస్ తీసుకుంటున్నాను అనమాట. అంటే నేను మనం మార్కింగ్ చేసుకున్న లైన్ దగ్గర నుంచి నైన్ ఇంచెస్ ఉండేలాగా హ్యాండ్ లెంత్ అయితే తీసుకోవాలి. సో కింద మనం ఖర్చు కోసం తీసేసుకున్నాం కదా, హ్యాండ్ యొక్క లెంత్ వచ్చేసి నైన్ ఇంచెస్ ఉండేలాగా ఎగ్జాక్ట్గా ఈ విధంగా మార్కింగ్ చేసుకొని స్కేల్ తోటి లైన్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా మనం ఆది బ్లౌజ్ తీసుకొని మార్క్ చేసేసుకోవచ్చు, అది కూడా చాలా సింపుల్గా అనమాట. సో మీరు ఏ సైజ్ వాళ్ళు ఎలా పెట్టాలి అని కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. మీరు ఏదైతే ఆది బ్లౌజ్ తీసుకుంటారో ఆది బ్లౌజ్ని డైరెక్ట్గా ఈ విధంగా బ్యాక్ పార్ట్ పై వైపుకి వచ్చేలాగా పెట్టుకోండి. ఇక్కడ చూడండి, మనం హ్యాండ్ని ఈ విధంగా ఫోల్డింగ్ అనేది హ్యాండ్ యొక్క ఫోల్డింగ్ అనేది మన సైడ్కి ఉండేలాగా మనం కరెక్ట్గా వేసుకొని పెట్టుకొని మార్కింగ్ చేసుకోవడమే అనమాట. ఇక్కడ చూడండి, ఈ లైన్ కన్నా ఖర్చు కోసం కావాలి కాబట్టి మనకి పై వైపున ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఆ మార్కింగ్ మీద నేను హ్యాండ్ అనేది వచ్చేలాగా ఈ విధంగా పెట్టానమాట. మనకి హ్యాండ్ జాయింట్ కనిపిస్తుంది కదా, ఎగ్జాక్ట్గా జాయింట్ అనేది మనకి ఆ మార్కింగ్ మీద వచ్చేసేయాలి. చూడండి, నేను ఎలా అయితే పెట్టానో హ్యాండ్ని ఆ విధంగా ప్లేస్ చేసేసుకుని హ్యాండ్ డౌన్ని ఈ విధంగా స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. సైడ్న కూడా ఈ విధంగా మార్క్ చేసేసుకుంటే సరిపోతుంది. ఖర్చు కోసం ఒక పావు ఇంచు పై వైపున ఎక్స్ట్రా మనం మార్క్ చేసుకోవాలి హ్యాండ్ డౌన్ దగ్గర కూడా. చూడండి, ఇప్పుడు హ్యాండ్ తీసేసి మనం ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉండేలాగా మార్క్ చేసేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఈ లైన్ దగ్గర నుంచి మనం హ్యాండ్ షేప్ డ్రా చేసుకున్నామంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. హ్యాండ్ ఇట్లాగా సింపుల్గా మన హ్యాండ్ని అయితే మార్కింగ్ చేసేసుకోవచ్చు. ఈ మార్కింగ్ని మనం కింద వైపుకి పొడిగించుకోవాలి. అండ్ అలానే మన ఖర్చు కోసం ఎంత కావాలంటే అంత తీసుకోవడమే అనమాట. Extra one and half inch కానీ వన్ ఇంచ్ కానీ టూ ఇంచెస్ కానీ తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే టూ ఇంచెస్ తీసుకుందాం అనుకుంటున్నాను. వచ్చేసి మనకి కొంచెం జాయింట్స్ అనేవి పడతాయి అనమాట. టూ ఇంచెస్ తీసుకోవాలంటే ఒక చిన్న జాయింట్ చేసుకుంటే మనకి టూ ఇంచెస్ ఖర్చు అనేది వచ్చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మనం హ్యాండ్ని మార్కింగ్ చేసుకున్న తర్వాత వచ్చేసి మనం పైన పై వైపున వచ్చేసి పఫ్ కోసం మార్కింగ్ చేసుకోవాలన్నమాట. అంటే హ్యాండ్ డిజైన్ కోసము. ఈ పై వైపున వచ్చేసి మనం త్రీ ఇంచెస్ కానీ టూ అండ్ హాఫ్ ఇంచెస్ కానీ టూ ఇంచెస్ కానీ ఫైవ్ ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి కరెక్ట్గా హ్యాండ్ లుక్ అనేది బాగా రావాలి అంటే కరెక్ట్గా నేను టూ అండ్ హాఫ్ ఇంచెస్ కానీ త్రీ ఇంచెస్ కానీ తీసుకోవచ్చు అనమాట. నేను ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా two and half inches extra తీసుకున్న తర్వాత మనం ఇక్కడ కూడా టూ అండ్ హాఫ్ ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. బాక్స్ షేప్లో అయితే డ్రా చేసుకోవాలి.
ఈ విధంగా అనమాట. So two and half inches. ఒకవేళ మీరు ఫైవ్ ఇంచెస్ తీసుకున్నా కానీ two and three inches width ఉండేలాగా బాక్స్ షేప్ లాగా డ్రా చేసుకోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఎలా డ్రా చేసుకోవాలో చూపిస్తా చూడండి. ఈ బాక్స్లో వచ్చేసి మనం ఇలా కర్వ్ లాగా డ్రా చేసుకోవాలి ఫస్ట్. చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం టేప్ తోటి మార్కింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా ఈ మార్కింగ్ దగ్గర నుంచి మనం ఒక టూ ఇంచెస్ ఉండేలాగా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ కర్వ్ షేప్ని మనం ఇక్కడికి కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనం దించేసుకున్నాం అనుకోండి, దీంట్లో కలిపేసేసుకోవడమే హ్యాండ్లో. ఇట్లాగా మనం పఫ్ అనేది డ్రా చేసుకోవాలన్నమాట. మనం డైరెక్ట్గా ఇట్లా కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి రాసి బుట్ట చేతులు అంటారు కదా, పైన వరకు పఫ్ వస్తుంది. సో అదనమాట ఈ హ్యాండ్. ఇప్పుడు మనం దీన్ని బేస్ చేసుకొని మనకి కృష్ణ బ్లౌజ్ హ్యాండ్స్ అయితే మనం కటింగ్ చేస్తామన్నమాట. అది ఎట్లా కట్ చేయాలో కూడా చూపిస్తాను చూడండి. ఇలానే ఉంచేసుకొని మనం ఫ్రిల్స్ పెట్టుకొని హ్యాండ్ జాయిన్ చేసుకున్నాం అనుకోండి, అది రాసి బుట్ట చేతులు అంటారు. అదే దీనికి మనం మనకి కృష్ణ మోడల్ కావాలి కాబట్టి ఇక్కడ నుంచి మనం ఏం చేయాలంటే మనకి కింద ఈ మార్కింగ్ లైన్ ఉంది కదా, సో ఆ లైన్ దగ్గర నుంచి ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ కానీ ఫైవ్ ఇంచెస్ కానీ లేదా ఫోర్ ఇంచెస్ కానీ మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇక్కడైతే నేను ఒక ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉండేలాగా పెట్టుకుంటున్నాను హైట్ అనేది. చూసారు కదా, ఈ విధంగా ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఇట్లా మార్క్ చేసేసుకోవాలి. అండ్ అలానే ఈ లైన్ దగ్గర నుంచి మనం వన్ అండ్ హాఫ్ కానీ టూ ఇంచెస్ కానీ తీసుకోవచ్చు అనమాట. అందుకని ఎక్కువ తీసుకోకూడదు, వన్ అండ్ హాఫ్ కన్నా మాత్రం తక్కువ తీసుకోకూడదు అనమాట. One and half two inches ఇట్లా మార్క్ చేసేసుకొని ఈ విధంగా షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఒక లైన్ డ్రా చేసుకున్నాం అనుకోండి, మనకి ఈ డిజైన్ వచ్చేసి మనకి శారీ క్లాత్ వస్తుంది, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ క్లాత్ వస్తుంది అనమాట. సో ఈ విధంగా మనం హ్యాండ్ అయితే మార్క్ చేసేసుకోవచ్చు. దీనికోసం మనం ఎలాంటి పేపర్ కటింగ్ అనేది అవసరం లేదనమాట. డైరెక్ట్గా హ్యాండ్ మీదే, డైరెక్ట్గా లైనింగ్ క్లాత్ మీదే మనం కటింగ్ చేసుకొని హ్యాండ్ అనేది స్టిచ్ చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడైతే మనం ఏ విధంగా అయితే మార్కింగ్ చేసుకున్నామో యాజ్ it ఈజ్గా అదే విధంగా అయితే కటింగ్ చేసేసుకోవటమే. చాలా సింపుల్ అండి ఈ హ్యాండ్స్ని కటింగ్ చేసుకోవడము. మనకి ప్రాసెస్ తెలియాలి అంటే ఒకసారి ప్రాసెస్ తెలిసిందనుకోండి, మీరు హ్యాపీగా బ్లౌజ్ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు. అదే సారీ హ్యాండ్ కటింగ్ అనేది చేసేసుకోవచ్చు అనమాట. మీకోసం మీరు స్టిచ్ చేసుకోవాలి అనుకున్నా, లేదా మీ ఇంట్లో వాళ్ళ కోసం స్టిచ్ చేయాలి అనుకున్నా, లేదా కస్టమర్స్ కోసం స్టిచ్ చేయాలి అనుకున్నా కానీ చాలా సింపుల్గా ఈ విధంగా అయితే మనం కటింగ్ చేసుకోవచ్చు అనమాట. స్టిచ్చింగ్ కూడా నేను ఇదే వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఈ మార్కింగ్ దగ్గర మనం ఈ విధంగా కటింగ్ చేసేసుకొని దీన్ని సపరేట్ చేసేసుకోవాలి ఈ విధంగా అనమాట. సో ఇట్లాగా సపరేట్ చేసుకొని మనం దేనికి దానికి రెడీ చేసేసుకొని తర్వాత మళ్ళీ జాయిన్ చేసుకొని హ్యాండ్ మొత్తం రెడీ చేసుకోవాలన్నమాట. తర్వాత ఈ హ్యాండ్ మొత్తాన్ని మనం బ్లౌజ్కి జాయిన్ చేసుకోవడమే, చాలా సింపుల్ అనమాట. ఇక్కడ చూడండి, మనకి ఈ కింద వైపు పార్ట్ వచ్చేసి ఈ క్లాత్లో కటింగ్ చేసుకుంటాం అనమాట మనం. ఈ పార్ట్ వచ్చేసి మనకి ఈ క్లాత్లో వచ్చేస్తుంది. అండ్ అలానే ఈ మిడిల్లో మనకి చిన్న పీస్ ఉంది కదా, సో అది వచ్చేసి మనం శారీ క్లాత్ అయితే తీసుకోవాలన్నమాట. అంటే డిజైన్ కోసము ఆపోజిట్ కలర్ క్లాత్ అయితే తీసుకోవాలి. సో లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుందండి ఈ హ్యాండ్ డిజైన్ అనేది. ప్రజెంట్ మనకి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి ఈ హ్యాండ్స్ అయితే.
ఎప్పటి నుంచో మనకి ఇది ట్రెండింగ్ నడుస్తుంది అనమాట. సో ఇప్పటికి కూడా మనకి ట్రెండింగ్లోనే ఉంది ఈ హ్యాండ్ డిజైన్ అయితే. చూడండి, ఇప్పుడైతే మనం దీన్ని కటింగ్ చేసేసుకుందాము. ఇది వచ్చేసి మనకి మెయిన్ క్లాత్ అనమాట. చెప్పాను కదా ఇందాక హాఫ్ పట్టు క్లాత్ అని. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ తీసుకొని దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. అంటే డబుల్ ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. టూ హ్యాండ్స్ కూడా మనకు ఒకేసారి వచ్చేస్తాయి అనమాట ఒకే కటింగ్లో. చూడండి, ఈ క్లాత్ తీసుకున్న తర్వాత నేను దీన్ని ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ అయితే చేశాను. సో టూ హ్యాండ్స్ కూడా మనకు ఒకేసారి వచ్చేస్తాయి. దాని మీద మనం లైనింగ్ క్లాత్ని పెట్టుకొని కటింగ్ చేసేసుకోవడమే. కొంచెం ఎక్స్ట్రా ఉండేలాగా కటింగ్ చేసుకోవాలన్నమాట లైనింగ్ క్లాత్ కన్నా కానీ. చూసారు కదా, ఈ క్లాత్ కటింగ్ చేయడం కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం నెక్స్ట్ ఇంకో పీస్ ఉంది కదా, సో దాన్ని ఎట్లా కటింగ్ చేయాలో కూడా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి మనం లైనింగ్ క్లాత్ అనేది కటింగ్ చేసుకోవాలి, తర్వాత మెయిన్ క్లాత్ కటింగ్ చేసుకోవాలన్నమాట. చూడండి, నా దగ్గర ఉన్న ఈ కలర్ క్లాత్ నా దగ్గర కొంచెం ఉంటే చిన్న పీసెస్ అనేవి తీసుకున్నాను. మీరు డైరెక్ట్గా అంటే ఒకవేళ మీ దగ్గర క్లాత్ లేకపోతే మీరు డైరెక్ట్ కొనాలి అనుకుంటే ఒక పావు మీటర్ క్లాత్ తీసుకోండి, సరిపోతుంది. పావు మీటర్ కన్నా ఇంకా తక్కువే పడుతుందిలేండి. పావు మీటర్ కన్నా తక్కువ క్లా షాప్లో ఇవ్వరు కాబట్టి పావు మీటర్ తీసుకోమన్నా అనమాట. చూడండి, దీన్ని ఇప్పుడు మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ ఎటువైపు అయితే వస్తుందో ఆ వైపునే ఇట్లా పెట్టుకోవాలన్నమాట. అంటే మనం తీసుకున్న పీస్ యొక్క ఫోల్డింగ్, బ్లౌజ్ యొక్క ఫోల్డింగ్ రెండు ఒకే వైపు ఉండేలాగా చూసుకొని మనం మార్కింగ్ చేసేసుకోవడం అనమాట. మార్కర్ తీసుకొని మనం యాజ్ it ఈస్గా ఇది ఎలా అయితే ఉందో అట్లాగా డ్రా చేసేసుకోవాలి. ఈ కింద వైపున వచ్చేసి మనం కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. సో ఈ టూ పీసెస్ని మనం జాయిన్ చేసుకోవాలి కాబట్టి మనకి కింద వైపున కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉండేలాగా చూసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే నేను ఒక ముప్పావు ఇంచుకి ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఎక్స్ట్రా అయితే డ్రా చేసుకుంటున్నాను. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ అయితే మనకి సరిపోతుంది. ముప్పావు ఇంచు క్లాత్ ఎందుకు తీసుకోమంటున్నాను అనేది మీకు స్టిచ్చింగ్ చేసేటప్పుడు చెప్తాను. ఈ విధంగా తీసుకు మార్క్ చేసుకున్న తర్వాత మనం కటింగ్ చేసేసుకోవడమే అనమాట. ఇక్కడ చూసారు కదా, నేను ఈ పీస్ అయితే కటింగ్ చేసేసాను.
పీస్ని.
అండ్ అలాగే ఈ పీస్కి సరిపడా ఉండేలాగా క్లాత్, శారీ క్లాత్ కూడా కటింగ్ చేశాను. అది ఎట్లా చేయాలో కూడా మీకు చూపిస్తాను. ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా పెట్టుకొని మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ ఎగ్జాక్ట్ మార్కింగ్, ఈ మార్కింగ్ దగ్గర ఒక టక్స్ పెట్టుకోవాలి. అలాగే పై వైపున కూడా ఒక టక్స్ పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చూసారు కదా, ఇప్పుడు ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా ఉంటుంది. ఈ టక్స్ దగ్గర నుంచి ఈ టక్స్ వరకు మనం ఇట్లాగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలన్నమాట. ఈ ఇక్కడ అర్థమైంది కదా, మెయిన్ మెయిన్ క్లాత్తో కలిపి జాయిన్ చేసుకున్న తర్వాత మనం ఫ్రిల్స్ పెట్టేసుకొని కింద కింద పార్ట్కి అటాచ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ నేను శారీలో పీసెస్ని కూడా ఈ విధంగా కటింగ్ చేసేసుకున్నాను మనకి కావాల్సిన షేప్లో. ఈ శారీ క్లాత్ ఎట్లా కట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఈ క్లాత్లో కదా మనం తీసుకుంటుంది. ఈ విధంగా మనం ఒకసారి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట క్లాత్ని. మళ్ళీ దీన్ని ఇంకొకసారి ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఫోర్ ఫోల్డ్ వేసాను అనమాట నేను. ఇప్పుడు దీని మీద మనం పెట్టుకున్న మనం తీసుకున్నటువంటి లైనింగ్ క్లాత్ని ఈ విధంగా పెట్టుకొని ఇట్లా కట్ చేసుకోవడమే అనమాట. సో ఆల్రెడీ నేను కటింగ్ చేసేసాను, ఆ క్లిప్ అనేది మనకి మిస్ అయింది అనమాట. సో అందుకే మీకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తున్నాను, ఓకేనా.
సో మీరు ఎట్లా కట్ చేసుకోవాలి అనేది మీకు ఐడియా రావడం కోసం నేను మళ్ళీ చూపించాను అనమాట. అటువైపు నేను కట్ చేసేసాను ఆల్రెడీ, ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. సో అందుకే మళ్ళీ పెట్టి చూపించాను. సో చూసారు కదా, లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేది. ఇప్పుడు దీన్ని మనం ఏ విధంగా జాయిన్ చేసుకోవాలి, ఎట్లాగా స్టిచ్ చేసుకోవాలి అనేది అయితే చూద్దాము. అది కూడా చాలా సింపుల్. ఇక నేను గమ్ తోటి అయితే జాయిన్ చేసేస్తున్నాను అనమాట. మళ్ళీ మనం మిషన్ మీద ఎక్కువసేపు ఉండకుండా గమ్ తోటి ఇప్పుడే జాయిన్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది మనకి. సో ఫస్ట్ అయితే ఈ క్లాత్కి ఉన్న జాయింట్ని అయితే కటింగ్ చేసేస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ అనేవి మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరికన్నా వీడియో యూజ్ అవుతుంది అనిపిస్తే తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. ఇక్కడ చూసారు కదా, మెయిన్ క్లాత్ యొక్క రాంగ్ సైడ్ అనేది పై వైపుకి వచ్చేలాగా వేసుకోవాలి. దాని మీద మనం లైనింగ్ క్లాత్ని ఈ విధంగా పెట్టేసుకొని గమ్ తోటి జాయిన్ చేసుకోవడమే అనమాట. సో ఈ ఈ లైనింగ్ క్లాత్కి వచ్చేసి మనకి సైడ్ చిన్న చిన్న జాయింట్స్ అనేవి పడతాయి కదా, సో అయితే అవైతే నేను చేసేసాను. ఇక్కడ చూడండి, చిన్న చిన్న పీసెస్ని అయితే యాడ్ చేసేసాను. మనకి సైడ్ వచ్చేసి టూ ఇంచెస్ తీసుకుందాం అనుకున్నాను కదా ఖర్చు, సో దానికోసం అనమాట. సో మనకి కొంచెం క్లాత్ తక్కువైంది కాబట్టి సైడ్ జాయింట్స్ అనేవి పడ్డాయి అనమాట. చూడండి, ఈ విధంగా మనం ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేసుకొని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ని మనం మెయిన్ క్లాత్కి జాయింట్ చేసేసుకోవడమే అనమాట. చాలా సింపుల్. ఇప్పుడు మెయిన్ క్లాత్ యొక్క రాంగ్ సైడ్ మీద మనం ఈ విధంగా లైనింగ్ క్లాత్ అనేది ప్లేస్ చేసుకోవాలి. ఇట్లా ప్లేస్ చేసేసుకొని గమ్ తోటి మనం జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి గమ్ తోటి జాయింట్ చేయక జాయింట్ చేసుకుంటే. అంటే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మనం మిషన్ తోటైనా జాయింట్ చేసుకోవచ్చు, దీన్ని గమ్ తోటైనా జాయింట్ చేసుకోవచ్చు. గమ్తో జాయింట్ చేస్తే ఏంటంటే మనకి కొంచెం ఈజీగా ఉంటుంది, తొందరగా అయిపోతుంది అనమాట వర్క్ అనేది. ఎక్కువసేపు మిషన్ మీద ఉండకుండా మనకి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో సేమ్ అదే విధంగా గమ్ తోటి లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ రెండింటిని కలిపి మనం జాయింట్ చేసేసుకోవడమే అనమాట. ఇట్లా జాయింట్ చేసిన తర్వాత లో హీట్ ఉండేలాగా ఐరన్ బాక్స్ తోటి దీన్ని ఐరన్ చేసుకుంటే ఫాస్ట్గా మనకి స్టిక్ అయిపోతుంది. లేదా మనం ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ సైడ్ నుంచి చేసామనుకోండి, రెండు ఆరిపోయి స్టిక్ అయిపోతుంది అనమాట ఈజీగా. సేమ్ ఇదే విధంగా రెండో పార్ట్ని కూడా, అంటే రెండో హ్యాండ్ని కూడా మనం జాయింట్ చేసేసుకోవడమే. సో జాయింట్ చేసిన తర్వాత నేను ఇట్లాగా లో హీట్, బాగా లో హీట్ ఉండేలాగా చూసుకొని ఐరన్ బాక్స్ తోటి ఐరన్ చేసేసుకోండి. ఫాస్ట్గా స్టిక్ అయిపోతుంది అనమాట మనకి. వెంటనే మనం స్టిచ్ చేసేసుకోవచ్చు అనమాట. సేమ్ ఇదే విధంగా మనం ఈ ఈ ఈ పార్ట్ని కూడా జాయింట్ చేసేసుకోవడమే. మెయిన్ క్లాత్కి రాంగ్ సైడ్ మనం లైనింగ్ క్లాత్ని అటాచ్ చేసుకోవాలి ఎప్పుడైనా సరే గమ్ తోటి జాయింట్ చేసుకునేటప్పుడు. చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఇట్లాగా టూ టూ పార్ట్స్ని కూడా ఈ విధంగా పెట్టేసుకొని గమ్ తోటి మనం జాయింట్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వీడియో అనేది క్లియర్గా అర్థమవుతుంది. మీరు ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఒకవేళ మీరు కస్టమర్స్కి స్టిచ్ చేయాలి అన్నా కానీ సేమ్ ఇదే ప్రాసెస్ మీరు ఫాలో అవ్వచ్చు. ఇవే కదా ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్లోకి వెళ్ళి అన్ని వీడియోస్ కూడా వాచ్ చేయడానికి ట్రై చేయండి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా మీకు అన్ని వీడియో లింక్స్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను. సో అక్కడి నుంచి అయినా సరే మీరు వీడియోస్ అనేవి వాచ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ హాఫ్ పట్టు క్లాత్ తీసుకున్నాం కదా, సో ఆ క్లాత్కి కింద వైపున అండర్నే పైన మనకి వి షేప్ వస్తుంది కదా, అక్కడ కూడా మనం ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ అయితే చేసుకోవాలన్నమాట. సో ఈ థ్రెడ్ పైపింగ్ ఎలా చేయాలి అనేది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, ఒక హ్యాండ్కి ఆల్రెడీ నేను చేసేసాను థ్రెడ్ పైపింగ్ అనేది. కింద వైపున వచ్చేసి మనం థ్రెడ్ పైపింగ్ చేయడానికి స్ట్రైట్ పీస్ తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ వి షేప్ దగ్గర వచ్చేసి మనం క్రాస్ పీస్ అనేది తీసుకోవాలి థ్రెడ్ పైపింగ్ చేయడానికి. సో థ్రెడ్ పైపింగ్ ఆల్రెడీ అందరికీ వచ్చే ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఈ ఒక్క పార్ట్కి మాత్రమే చూపిస్తున్నాను అనమాట. కింద వైపున ఎట్లా చేయాలో చూపించట్లేదు. సో ఇది చూపించినా మీకు కరెక్ట్ ఈజీగా తెలిసిపోతుంది అనమాట ఎలా చేసుకోవాలి అనేది. మనకి ఎక్కువ కష్టమైంది ఈ వి షేప్ని ఎట్లా మనం స్టిచ్ చేయాలి అనేది కాబట్టి నేను ఈ షేప్ని ఏ విధంగా పర్ఫెక్ట్గా మనం స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒకవేళ కస్టమర్స్కి స్టిచ్ చేయాలి అనుకున్నప్పుడు మనం ఎట్లాగా కేర్ఫుల్గా స్టిచ్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి మనం ఒక క్రాస్ పీస్ అయితే తీసుకోవాలి. ఆ పీస్కి ఒక పావు ఇంచు క్లాత్ని మనం ఒక సైడ్న ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. సో నేను టోటల్గా ఒక వన్ ఇంచు విడ్త్ ఉండేలాగా తీసుకున్నాను క్రాస్ పీస్ అనేది. ఒక వైపున వచ్చేసి ఒక పావు ఇంచు విడ్త్ ఉండేలాగా మనం ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటూ వచ్చాను అనమాట. సో ఇప్పుడు మనం ఈ షేప్ని ఎట్లాగా స్టిచ్ చేయాలో చూద్దాము. ఈ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మనకి మిడిల్ పాయింట్ని మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఇట్లా మార్కింగ్ చేసుకోవడం వల్ల మనం పైపింగ్ స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ మనకి ఫోల్డింగ్ పడుతుంది కదా, ఈ ఫోల్డింగ్ మీద ఎగ్జాక్ట్గా ఇట్లాగ ఒక మార్కింగ్ చేసుకోండి. అంటే ఇది మనకి మిడిల్ పాయింట్ అని అర్థం. సో ఇప్పుడు మనం క్రాస్ పీస్ తీసుకొని స్టిచ్ చేసుకుంటూ రావటమే అనమాట. చూడండి, క్రాస్ పీస్ని ఈ విధంగా పెట్టుకొని మనం ఒక పావు ఇంచు విడ్త్ ఉండేలాగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. కరెక్ట్గా ఈ మిడిల్ పాయింట్ దగ్గరికి వచ్చేసరికి ఈ పీస్ని ఈ విధంగా పెట్టుకోండి. మనకి ఎగ్జాక్ట్గా మిడిల్ మార్కింగ్ చేసుకున్నాం కదా, సో పీస్ మీద కూడా మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఎగ్జాక్ట్గా ఆ మార్కింగ్ దగ్గర నీడిల్ అనేది మనం దింపేసి ఉంచి ఇటువైపుకి తిప్పాలన్నమాట. సో చూపిస్తాను, చూసారు కదా, ఎగ్జాక్ట్ మార్కింగ్ మీద నీడిల్ అనేది దింపి ఉంచేసాను. పాదాన్ని మాత్రమే మనం పైకి లేపుకొని ఒక చిన్న కట్ అనేది పెట్టుకోవాలన్నమాట. ఇట్లా కట్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఈ షేప్ అనేది నీట్గా వస్తుంది అనమాట స్టిచ్ చేయడానికి. ఇప్పుడు ఈ పీస్ని మళ్ళీ ఇటువైపుకి తిప్పేసుకొని ఎగ్జాక్ట్గా పెట్టుకొని అదే పావించు ఖర్చుతోటి మనం స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇట్లాగా మనం ఆ వి షేప్ అనేది వచ్చిన దగ్గర మనం ఒక కట్ పెట్టుకున్నాం అనుకోండి, మనకి నీట్గా వస్తుంది అనమాట స్టిచ్ చేసుకోవడానికి. మనకి షేప్ కూడా బాగా తిరుగుతుంది, లుక్ వైజ్ కూడా బాగా వస్తుంది అనమాట. మళ్ళీ ఈ విధంగా మనం చివరి వరకు కూడా స్టిచ్ చేసుకుంటూ రావడమే.
ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసేసుకోండి. చూసారు కదా, ఇక్కడ కట్ పెట్టడం వల్లే మనకి షేప్ అనేది నీట్గా వస్తుంది అనమాట. జస్ట్ ఇక్కడ ఒక్క కట్ పెట్టుకుంటే చాలు, మనకి వి షేప్ అనేది చాలా అంటే చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి పైపింగ్ థ్రెడ్ తీసుకొని ఈ విధంగా ఒక నాట్ వేసుకోవాలి మనం స్టార్టింగ్లో. చూసారు కదా, ఈ విధంగా వేసుకొని మనకి ఎంతైతే పైపింగ్ థ్రెడ్ అవసరం అవుతుందో అంతవరకు తీసుకొని కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ నాకు పట్టేంత పైపింగ్ థ్రెడ్ అయితే నేను తీసుకున్నాను ఇట్లాగ పెట్టుకొని. ఇక్కడ మనం వేసిన స్టిచ్ అనేది కనిపిస్తూ ఉంటుంది కదా, సో ఆ స్టిచ్ మీదనే పైపింగ్ థ్రెడ్ని ఈ విధంగా ప్లేస్ చేసేసుకొని క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ పెట్టుకోవాలన్నమాట. ఇందాక మనం ఎక్కడే మనం జాయింట్ చేసుకున్నప్పుడు స్టిచ్ వేసుకున్నాం కదా, ఆ స్టిచ్ మీదనే పైపింగ్ థ్రెడ్ పెట్టేసుకొని ఇట్లాగా ఫోల్డ్ చేసుకొని మనం స్టిచ్ చేసుకుంటూ రావడమే అనమాట. మనకి ఈ స్టిచ్ అనేది బ్లౌజ్ మీద పడకూడదు, అండ్ అలానే పైపింగ్ క్లాత్ మీద కూడా పడకూడదు అనమాట. అంటే థ్రెడ్ మీద కూడా పడకుండా కరెక్ట్గా జాయింట్లో మనం స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. అప్పుడే మనకి పైపింగ్ అనేది నీట్గా ఉంటుంది చూడటానికి, చాలా అంటే చాలా నీట్గా వస్తుంది అనమాట. సో నేను చూపించిన విధంగా మీరు జా స్టిచ్ చేసుకుంటూ వస్తే సరిపోతుంది. ఈ పైపింగ్ చేయడానికి మనకి ఎలాంటి సింగిల్ పాదాలు అనేవి అవసరం లేదండి. ఇక్కడ చూసారు కదా, నేను డబుల్ పాదంతోనే ఈజీగా స్టిచ్ చేసేస్తున్నాను పైపింగ్ని. పాదాన్ని కూడా ఒక సైడ్కి ఉండేలాగా అట్లా ఏమీ సెట్ చేయలేదు, డైరెక్ట్గా మనం పాదం మిషన్ పాదం ఎట్లయితే వస్తుందో అట్లానే ఉందన్నమాట. సో అట్లానే ఉంచేసి నేను ఈ థ్రెడ్ పైపింగ్ అయితే చేసేస్తున్నాను. సింగిల్ పాదం అవసరం లేదు, మనం నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ కరెక్ట్గా మనకి ఈ మిడిల్ పాయింట్ దగ్గరకు వచ్చేసరికి, అంటే వి షేప్ దగ్గరకు వచ్చేసరికి మనం ఇట్లాగా కొంచెం స్ట్రైట్గా లాగినట్టు పట్టుకొని బ్లౌజ్ పీస్ని స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. కరెక్ట్గా ఈ వి షేప్ అంటే మిడిల్ పాయింట్ దగ్గరే పాదాన్ని ఆపేసి సూదిని అట్లానే గుచ్చి ఉంచాలి. మనం పాదాన్ని పైకి లేపి తిప్పుకోవాలన్నమాట ఇటు సైడ్కి వచ్చేలాగా. మళ్ళీ ఈ థ్రెడ్ని సరి చేసుకొని ఇటువైపుకి స్టిచ్ చేసుకుంటూ రావాలి. అంటే కరెక్ట్గా ఈ వి షేప్ దగ్గర మనం సూదిని అట్లానే గుచ్చి ఉంచేసి పాదాన్ని మాత్రమే తిప్పుకోవాలన్నమాట పైకి లేపి. తర్వాత మళ్ళీ మనం యాజ్ it ఈస్గా ఇటువైపుకి స్టిచ్ చేసుకుంటూ రావడమే అనమాట. సో చాలా సింపుల్ అండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. చూసారు కదా, థ్రెడ్ పైపింగ్ అనేది ఎంత సింపుల్గా చేసేసుకోవచ్చు. మనకి చాలా అంటే చాలా నీట్గా వస్తుందండి. నేను చెప్పిన విధంగా మీరు కానీ ట్రై చేశారనుకోండి, మీకు ఈ వి షేప్ అనేది చాలా అంటే చాలా నీట్గా వచ్చేస్తుంది. ఈ హ్యాండ్కి మెయిన్ అట్రాక్షన్ ఇదే అనమాట. సో ఇక్కడ మనం థ్రెడ్ పైపింగ్ అనేది నీట్గా చేసుకున్నామంటే హ్యాండ్ మోడల్ అనేది మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి మనం ఈ డిజైనర్ క్లాత్ని కూడా తీసుకుని ఇట్లా ఎక్స్ట్రాస్ ఏమన్నా ఉంటే కటింగ్ చేసేసుకోవడమే అనమాట. లైనింగ్ క్లాత్తో సమానంగా మెయిన్ క్లాత్ని కటింగ్ చేసుకుని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ చూసారు కదా, సేమ్ ఇదే విధంగా టూ పార్ట్స్ని కూడా మనం లైనింగ్ క్లాత్తో ఈక్వల్గా కటింగ్ చేసుకోవడం అనమాట. అంటే ఎక్స్ట్రా క్లాత్ కటింగ్ చేసేసుకొని ఇట్లాగా రెడీ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం పై వైపున ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, నీట్గా టక్స్లు అయితే పెట్టేసుకోవాలి.
ఈ విధంగా అనమాట. ఈ టక్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి మనం ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలన్నమాట ఈ టక్స్ వరకు కూడా. సో చాలా సింపుల్గా మనం ఫ్రిల్స్ కూడా పెట్టుకోవచ్చు, అది కూడా చూపిస్తాను. ఇట్లాంటిది సన్న స్క్రూ డ్రైవర్ ఏమన్నా ఉంటే మీ దగ్గర తీసుకోండి, లేదా ఏదైనా పిన్ లాంటిదైనా సరే తీసుకోవచ్చు. ఫ్రిల్స్ పెట్టడానికి ఈజీగా ఉండడం కోసం అనమాట. మనకి చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టాలి కాబట్టి మనకి ఈజీగా ఉండడం కోసం ఇలాంటివి తీసుకున్నాను నేను. చూసారు కదా, ఎగ్జాక్ట్గా ఈ టక్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకొని మనం ఇట్లాగా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ రావాలన్నమాట. ఇటువైపుకి అంటే మన సైడ్కి మనం ఫ్రిల్స్ అనేవి పెట్టుకుంటూ రావాలి. చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోండి. ఎంత చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటే మనకి లుక్ వైజ్ అంత బాగుంటుంది అనమాట హ్యాండ్ అనేది. ఇట్లాగా మనకి మిడిల్ టక్స్ ఉంది కదా, సో ఆ మిడిల్ టక్స్ వరకు కూడా మన వైపుకు ఉండేలాగా ఫ్రిల్స్ అనేవి పెట్టుకుంటూ రావాలి. కరెక్ట్గా మిడిల్ టక్స్ మిడిల్ టక్స్ దగ్గర నుంచి అటువైపుకి పెట్టాలన్నమాట ఫ్రిల్స్ అనేవి. అప్పుడే మనకి బుట్ట బాగా పైకి లెగుస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు పాదం వైపుకు పెడుతున్నాను నేను. ఇందాక వచ్చేసి నా వైపుకి పెట్టుకున్నాను, ఇప్పుడు వచ్చేసి పాదం వైపుకు ఉండేలాగా పెడుతున్నాను ఫ్రిల్స్ అనేవి. ఇట్లాగా నిదానంగా మనకి కొంచెం జారిపోతాయి చిన్న ఫ్రిల్స్ కాబట్టి, అయినా సరే మనం కొంచెం నిదానంగా పెట్టుకున్నామంటే మనకి లుక్ వైజ్ చాలా బాగా కుదురుతుంది అనమాట హ్యాండ్ అనేది ఈ విధంగా. లేదా మీకు ఇట్లా పెట్టడం రాదు అనుకున్న వాళ్ళు ఒకే సైడ్కి మొత్తం ఫ్రిల్స్ కూడా పెట్టుకుంటూ రావచ్చు అనమాట, ఏం పర్వాలేదు. చూడండి, ఇట్లాగా మనం పెట్టుకున్నామంటే మనకి బుట్టలాగా లెగుస్తుంది, మనకి చాలా నీట్గా వస్తుంది ఈ విధంగా అనమాట. చూసారు కదా మనకి ఎంత బాగా వచ్చిందో బుట్ట అనేది. నెక్స్ట్ వచ్చేసి మనం రైట్ సైడ్ వైపుకి ఈ చివరి వైపున వచ్చేసి ఇట్లాగా ఒక పావు ఇంచు క్లాత్ని ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇది ఎందుకు అంటే మనకి హ్యాండ్కి అడుగు వైపున నీట్గా ఉండడం కోసం అనమాట. మనం డైరెక్ట్గా జాయింట్ చేసామనుకోండి ఒకవేళ పీసులు లెగవచ్చు, లేదా అంత నీట్గా కనిపించదు. ఇట్లాగా మనం ఫోల్డ్ చేసుకొని జాయింట్ చేసామనుకోండి నీట్గా ఉంటుంది. మీకు స్టిచ్ చేసిన తర్వాత అర్థమవుతుంది అది. అందుకే ఇక్కడ ముప్పావు ఇంచు క్లాత్ అనేది నేను ఎక్స్ట్రా తీసుకోమని చెప్పాను ఇందాక కటింగ్ చేసుకునేటప్పుడు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చూసారు కదా, ఇట్లా అన్నమాట. ఒక పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా మనం ఇందాక, ఆ పావు ఇంచుని ఇట్లా ఫోల్డ్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు మనం ఈ టూ పార్ట్స్ని కూడా జాయిన్ చేసేస్తే మనకి హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. ఈ టూ పీసెస్ని జాయిన్ చేయడం కూడా ఎట్లాగా పర్ఫెక్ట్గా జాయిన్ చేయాలో ఇప్పుడు నేను మీకు చెప్తాను. మనం ఇందాక ఒక ముప్పావు ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా ఖర్చు అనేది, అందులో ఒక పావు ఇంచుని ఫోల్డ్ చేసుకున్నాము. నెక్స్ట్ మనం ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా ఇట్లాగా మార్కర్ తోటి మార్కింగ్ చేసుకుంటూ వచ్చామనుకోండి ఈజీగా ఉంటుంది అనమాట మనకి జాయిన్ చేయడానికి. ఇది వచ్చేసి మనకి మిడిల్ పార్ట్ అనమాట, అంటే మిడిల్ పాయింట్ అనమాట. సో ఈ టూ మిడిల్ పాయింట్స్ కూడా మనకి కరెక్ట్గా ఉండేలాగా ఈ విధంగా పట్టుకొని మనం బ్లౌజ్ని ఒక పిన్ పెట్టేసుకోవడమే. ఇక్కడ చూడండి, మనకి షేప్ అనేది నీట్గా ఉండాలంటే ఇట్లాగా కలిపి పిన్ పెట్టేసుకోవడమే అనమాట. ఎగ్జాక్ట్గా మనం లైన్ అనేది డ్రా చేసుకున్నాం కదా, ఒక హాఫ్ ఇంచు ఖర్చుతోటి కరెక్ట్గా లైన్ మీదకి వచ్చేలాగా ఇట్లా పెట్టేసుకొని మనం కింద పీస్ని ఇట్లాగా పిన్ పెట్టేసుకున్నాం అనుకోండి, మనం స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ దీన్ని ఇట్లాగా పట్టుకొని మనం స్టిచ్ చేసుకుంటూ రావడమే అనమాట. సో మనకి ఎగ్జాక్ట్గా నీట్గా వచ్చేస్తుంది అనమాట. హెచ్చు తగ్గులు ఏమీ లేకుండా మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇట్లాగా ఈ విధంగా మనం ఈ టూ పీసెస్ని కూడా జాయిన్ చేసుకొని హ్యాండ్ని అయితే రెడీ చేసుకోవచ్చు.
చూడండి, ఇప్పుడు మళ్ళీ దీన్ని పైకి లేపుకొని నేను సూదిని అయితే నిలిపుంచేసాను అనమాట. అట్లానే గుచ్చుంచేసి మిడిల్లో మనం పాదాన్ని పైకి లేపుకొని స్టిచ్ చేసుకుంటూ రావడమే అనమాట. చూడండి, మనం లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఎగ్జాక్ట్గా లైన్ మీద వచ్చేలాగా పెట్టుకొని స్టిచ్ చేసుకుంటూ రావడమే. ఈ స్టిచ్ కూడా మనకి ఎగ్జాక్ట్గా జాయింట్ మనం పైపింగ్ వేసిన పైపింగ్ స్టిచ్ చేసిన స్టిచ్ ఉంటుంది కదా, ఆ స్టిచ్ మీద పడేలాగా స్టిచ్ చేసుకోండి. బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా ఉంటుంది మనకి. చూసారు కదా, మనం అటువైపుకి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకున్నాం కాబట్టి బ్యాక్ సైడ్ కూడా చూడటానికి చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక పాదం వరుసన మనం ఇట్లాగా స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇట్లా చేయడం వల్ల మనకి స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. మనం టూ స్టిచెస్ వేసాం కదా, హ్యాండ్ ఈ జాయింట్ అనేది మనకి ఊడిపోకుండా ఉంటుంది. షేప్ కూడా చాలా నీట్గా వస్తుంది అనమాట. అంటే మనకి డిజైన్ కూడా మంచిగా ఎలివేట్ అవుతుంది అనమాట ఈ విధంగా టూ స్టిచెస్ వేయడం వల్ల. చూసారు కదా, ఫైనల్లీ మనకి కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కృష్ణ వేసుకునే బ్లౌజ్ హ్యాండ్ మోడల్ అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా మనం హ్యాండ్ అయితే డిజైన్ చేసుకోవాలి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఒకవేళ బిగినర్స్ అయితే ఒకటికి రెండు సార్లు వీడియో చూసారంటే మీరు ఈజీగా కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోగలుగుతారు ఈ హ్యాండ్ మోడల్ని. ఈ హ్యాండ్ని మనం ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసామో అంటే రెడీ చేసామో సేమ్ అదే విధంగా మనం రెండో హ్యాండ్ని కూడా రెడీ చేసుకోవాలన్నమాట. సో తర్వాత వీటిని మనం బ్లౌజ్కి అటాచ్ చేసుకున్నామంటే మనకి బ్లౌజ్ కూడా రెడీ అయిపోతుంది. So blouse cutting and stitching మొత్తం కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. ఈ వీడియోలో వచ్చేసి మీకు handscutting చూపించాను కదా, hands cutting and stitching. So next వీడియోలో వచ్చేసి మీకు టోటల్ బ్లౌజ్ మొత్తం కూడా చూపిస్తాను అనమాట. సో ఎట్లా కట్ చేసుకోవాలి, ఏ సైజు వాళ్ళు ఎట్లా కట్ చేసుకోవాలి, ఎట్లా స్టిచ్ చేసుకోవాలి, ఎంత ఫ్యాబ్రిక్ యూజ్ చేయాలి అనేది మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. సేమ్ ఇదే విధంగా మనం రెండో హ్యాండ్ని కూడా రెడీ చేసుకోవడమే అనమాట. సో బిగినర్స్ కూడా చాలా అంటే చాలా ఈజీగా ఈ హ్యాండ్ డిజైన్ అయితే చేసుకోవచ్చండి. సో చాలా అంటే చాలా ఈజీ అనమాట. ఒకసారి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేను రెండో హ్యాండ్ని కూడా ఏ విధంగా స్టిచ్ చేశాను అన్నది మీకు ఇట్లాగా స్పీడ్గా పెట్టేశాను వీడియో అనేది. సో ఇది కూడా చూసారనుకోండి, ఈ క్లిప్పింగ్స్ కూడా మీకు ఇంకా ఈజీగా అర్థమవుతుంది అనమాట. చూడండి, మనకి బుట్ట అనేది ఎంత చక్కగా ఫామ్ అయిందో. మెయిన్లీ మన ఫాలోవర్స్ కోసం ఈ వీడియో చేశానండి. మన ఫాలోవర్స్ అడిగారు కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కృష్ణ వేసుకునే బ్లౌజ్ హ్యాండ్ మోడల్ చూపించండి అక్క అని. అలానే పఫ్ స్లీవ్స్ కూడా చూపించారు, అంటే బాహుబలి హ్యాండ్స్ కూడా అడిగారు. సో నెక్స్ట్ అదే ఆ వీడియో కూడా వచ్చేస్తుంది. ఒకవేళ మీరు ఎవరన్నా ఇంకేదన్నా హ్యాండ్ డిజైన్ కానీ ఏదైనా మోడల్ కానీ ఎట్లా స్టిచ్ చేసుకోవాలి అనేది క్లియర్గా మీరు చూడాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. సో మీకు ఆ డిజైన్ అయితే నేను స్టిచ్ చేసి చూపిస్తాను. సో నేను ప్రతిదీ కూడా క్లియర్గా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఎంత ఫ్యాబ్రిక్ తీసుకున్నాను, ఎట్లా కట్ చేస్తున్నాను, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి, ప్రతిదీ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను. మీరు మీకోసం స్టిచ్ చేసుకోవాలనుకున్నా, మీ ఇంట్లో వాళ్ళ కోసమైనా లేదా కస్టమర్స్ కోసం స్టిచ్ చేయాలి అనుకున్నా కానీ ఈ విధంగా మనం ఈ ప్రాసెస్లో స్టిచ్ చేసామనుకోండి చాలా అంటే చాలా ఈజీగా అట్లనే పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోగలుగుతాము.
చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. నేను చెప్పిన ప్రాసెస్ అనేది మీరు ఫాలో అవ్వండి. ఒకవేళ మీరు ఫాలో అయ్యి మీరు ఈ వీడియో చూసిన తర్వాత సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు బ్లౌజ్ హ్యాండ్ కానీ కట్ చేసుకుని స్టిచ్ చేసుకున్నట్లయితే తప్పకుండా నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చింది ఏంటి అనేది. అలాగే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ అనేవి మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. అండ్ రెండు వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీకు యూజ్ అయింది, ఖచ్చితంగా మీకు వీడియో నచ్చింది అంటే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. చూసారు కదా, ఎక్స్ట్రాస్ మనం కటింగ్ చేసేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట మనకి. ఈ విధంగా టూ హ్యాండ్స్ని కూడా నేను రెడీ చేసేసాను. ఇప్పుడు వీటిని మనం బ్లౌజ్కి అటాచ్ చేసేసుకుంటే ఫైనల్లీ మనకి బ్లౌజ్ ఎలా ఉంటుంది అనేది కూడా నేను పిక్చర్స్ అనేవి మీకు ఎండింగ్లో యాడ్ చేసేస్తాను. చూసారు కదా, టూ హ్యాండ్స్ కూడా మనకి రెడీ అయిపోయాయి అనమాట. చాలా అంటే చాలా ఈజీగా బ్యూటిఫుల్గా మన ఈ హ్యాండ్స్ని అయితే రెడీ చేసుకోవచ్చండి. మనకి మంచి ట్రెండింగ్లో ఉన్న మోడల్ అనమాట ఇది. సో టోటల్ బ్లౌజ్ కటింగ్ మొత్తం కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు పోస్ట్ చేస్తాను. ఆ వీడియోస్ కూడా వాచ్ చేయడానికి ట్రై చేయండి. అంటే మీకు ఫుల్ బ్లౌజ్ మొత్తం ఎట్లాగా కటింగ్ చేసుకోవాలి, ఎట్లాగా స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఏ సైజ్ వాళ్ళు ఎంత క్లాత్ తీసుకోవాలి, ఏ విధంగా మనం మెజర్మెంట్స్ తోటి కటింగ్ చేసుకోవాలి అనేది మీకు క్లియర్గా అయితే నేను ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో తప్పకుండా ఆ వీడియో కూడా వాచ్ చేయండి. ఇందాక మీకు చెప్పాను కదా, వితౌట్ పైపింగ్ కూడా మనం హ్యాండ్స్ని స్టిచ్ చేసుకోవచ్చు అని. సో అది ఎలా చేసుకోవాలి అనేది మీకు నెక్స్ట్ వీడియోస్లో అయితే చూపిస్తాను. ఫైనల్లీ మనకి బ్లౌజ్ మొత్తం రెడీ అయిన తర్వాత ఈ విధంగా ఉంటుందన్నమాట. లుక్ వైజ్ చూడటానికి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. తప్పకుండా ఈ హ్యాండ్ డిజైన్ని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you so much for watching guys. Don't forget to subscribe.